క్లిష్టమైన వాతావరణ పరిస్థితులను తట్టుకొని అధిక దిగుబడిని ఇచ్చే వరి వంగడాలను ఆచార్య జయశంకర్ telangana వ్యవసాయ వర్సిటీ విడుదల చేసింది. వరిని ప్రధానంగా పట్టి పీడించే సుడిదోమ, అగ్గి తెగులు, ఎండాకు తెగులుతో పాటు చలిని తట్టుకొని నిలబడగలిగే రకాలను వర్సిటీ శాస్త్రవేత్తలు రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. వీటితో పాటే జొన్న, కంది, వేరుశెనగ, నువ్వులు, పత్తి పంటలకు సంబంధించి ఒక్కొక్క విత్తనాన్ని కలిపి ఎనిమిది వంగడాలకు రాష్ట్ర స్థాయి విత్తన విడుదల కమిటీ ఆమోదం తెలిపింది. ప్రస్తుత వరి రకాలు నూట యాభై రోజుల కాల పరిమితితో కోతకు వస్తున్నాయి. ఇటువంటి వంగడాలను ముందే వేయాల్సి ఉంటుంది. పైగా సమయం ఎక్కువ తీసుకుంటుండటంతో అకాల వర్షాలతో నష్టం వాటిల్లుతోంది. వీటి వల్ల రైతులు నష్టపోతున్నారు. గతంలో రోహిణీ కార్తె తరువాత వర్షాలు కురిసేవి. కానీ ఇప్పుడు జులై, ఆగస్టుల్లోనే వర్షాలు పడుతున్నాయి. దీనివల్ల వరి నాట్లు ఆలస్యమవుతున్నాయి. దీంతో కోతలు ఆలస్యమై నష్టం వాటిల్లుతోంది. ఈ నేపథ్యంలో ఆచార్య జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధకులు నూట ఇరవై రోజుల నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లోనే చేతికి వచ్చే వరి రకాలను రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. అంతేకాదు, వరిని ప్రధానంగా పట్టి పీడించే సుడిదోమ, అగ్గి తెగులు, ఎండాకు తెగులతో పాటు చలిని తట్టుకొని నిలబడే రకాలు విడుదల చేశారు. బీపీటీకి ప్రత్యామ్నాయంగా ఆచార్య జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధించి రూపొందించిన వరి వంగడం కూనారం ఏడు మూడు మూడు విడుదల అయింది. దీంతో పాటు వరంగల్ తొమ్మిది ఒకటి ఐదు, జగిత్యాల రెండు నాలుగు నాలుగు రెండు మూడు రకం వరి వంగడాలు కూడా విడుదలయ్యాయి. ఈ వరి విత్తనంతో పాటు జొన్న, కంది, వేరుశెనగ, నువ్వులు, పత్తి పంటలకు సంబంధించి ఒక్కొక్క విత్తనాన్ని కలిపి ఎనిమిది వంగడాలకు రాష్ట్ర స్థాయి విత్తన విడుదల కమిటీ ఆమోదం తెలిపింది. కేఎన్ఎం ఏడు మూడు మూడు వరి విత్తనాన్ని కూనారం వ్యవసాయ పరిశోధనా స్థానం రూపొందించింది. రెండు సీజన్లలో దీనిని విత్తుకోవచ్చు. అగ్గి తెగులు, చలిని కొంతమేరకు తట్టుకుంటోంది. సన్నగింజ కలిగి అన్నం నాణ్యంగా ఉంటోంది. కూనారం ఏడు మూడు మూడు పేరుతో రైతులకు అందుబాటులోకి వస్తోంది. హెక్టార్కు ఎనిమిది టన్నుల వరకు దిగుబడి వస్తోంది. జేజీఎల్ రెండు నాలుగు నాలుగు రెండు మూడు వరి విత్తనాన్ని జగిత్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం రూపొందించింది. kharif, రబీ సీజన్లలో దీన్ని సాగు చేయవచ్చు. సుడిదోమ, అగ్గి తెగులు, చలిని ఈ విత్తనం కొంతమేరకు తట్టుకుంటోంది. గింజ దొడ్డుగా ఉంటోంది. నేల రాలదు. నేరుగా వెదజల్లే ఆరుతడి పద్ధతులకు ఇది అనువైంది. హెక్టార్కు ఎనిమిది నుంచి తొమ్మిది టన్నుల దిగుబడి వస్తోంది.
డబ్ల్యూజీఎల్ తొమ్మిది ఒకటి ఐదు వరి విత్తనాన్ని వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం రూపొందించింది. ఇది ఖరీఫ్లో మాత్రమే సాగు చేయాలి. సుడిదోమ, అగ్గి తెగులు, ఎండాకు తెగులను కొంతమేర తట్టుకుంటోంది. వెదజల్లే పద్ధతికి ఈ విత్తనం అనుకూలం. హెక్టార్కు ఎనిమిది టన్నుల దిగుబడి వస్తోంది. పీవైపీఎస్ రెండు జొన్న రకాన్ని పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం రూపొందించింది. దీనిని ఖరీఫ్లో సాగు చేయొచ్చు. Telangana లో ఇది మొదటి పచ్చజొన్న రకం. పన్నెండు శాతం ప్రోటీన్ కలిగి రొట్టె నాణ్యంగా ఉంటోంది. రెండు నుంచి రెండు పాయింట్ రెండు ఐదు టన్నుల దిగుబడి వస్తోంది. డబ్ల్యూఆర్జీఈ తొమ్మిది ఏడు కంది వంగడాన్ని వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం రూపొందించింది. దీనిని kharif, రబీ సీజన్లలో సాగు చేయవచ్చు. ఎండు తెగులను కొంతవరకు తట్టుకుంటోంది. మరూకా మచ్చల పురుగు తక్కువగా ఆశిస్తోంది. హెక్టారుకు పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాల దిగుబడి వస్తోంది. జేఏసీజీ రెండు ఒకటి నాలుగు ఒకటి వేరుశనగ రకాన్ని పాలెం, జగిత్యాల ప్రాంతీయ పరిశోధనా స్థానాలు రూపొందించాయి. Kharif, రబీ సీజన్లలో దీన్ని పండించవచ్చు. ఆకుపచ్చ తెగులు, తుప్పును కొంతమేర తట్టుకుంటోంది. యాభై ఒకటి పాయింట్ ఐదు నూనె శాతం కలిగిన స్పానిష్ బంచ్ రకం ఇది. ఖరీఫ్లో తొంభై నుంచి తొంభై ఐదు రోజుల కాల పరిమితి కాగా రబీలో నూట పది నుంచి నూట పదిహేను రోజుల పంటకాలం ఉంటుంది. జగిత్యాల పల్లి ఒకటి పేరుతో ఇది రైతులకు అందుబాటులోకి వస్తోంది. హెక్టార్కు మూడు పాయింట్ మూడు మూడు నుంచి మూడు పాయింట్ ఐదు టన్నుల దిగుబడి వస్తోంది. జేసీఎస్ ఒకటి సున్నా రెండు సున్నా నువ్వుల రకాన్ని జగిత్యాల ప్రాంతీయ పరిశోధనా స్థానం రూపొందించింది. లేట్ kharif, లేట్ రబీ సీజన్లలో దీన్ని సాగు చేయవచ్చు. బూడిద, అల్బర్నేర్నియా, ఆకుమచ్చ తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటోంది. తెల్లగింజ, మంచి నూనె నాణ్యతగా ఉంటుంది. హెక్టారుకు ఏడు నుంచి ఎనిమిది క్వింటాళ్లు దిగుబడి వస్తోంది. ఏడీబీ ఐదు నాలుగు రెండు పత్తి రకాన్ని ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం రూపొందించింది. దీని కాలపరిమితి నూట యాభై నుంచి నూట డెబ్బై రోజులు. బ్యాక్టీరియా ఎండాకు, టొబాకో స్ట్రిక్ వైరస్లను, పచ్చదోమ, కాయతొలుచు పురుగులను కొంతవరకు తట్టుకుంటోంది. వర్షాధారంగా తక్కువ ఎరువులతో పండించడానికి అనువైన సూటి రకం. పత్తి నాణ్యత బాగుంటుంది. హెక్టార్కు మూడు వేల కిలోల దిగుబడి వస్తోంది. బీపీటీకి ప్రత్యామ్నాయ వంగడాన్ని తీసుకొచ్చేందుకు పన్నెండేళ్లు శ్రమించి కూనారం ఏడు మూడు మూడు వంగడాన్ని శాస్త్రవేత్తలు రూపొందించారు. ఇది సాంబా మసూరి కంటే నెల రోజులు ముందస్తుగా నూట ఇరవై రోజుల్లో పూర్తవుతోంది. బీపీటీ అగ్గి తెగులను తట్టుకోలేదు. కేఎన్ఎంకు ఆ శక్తి ఉంది. ఎరువులు, పురుగు మందులు, పెట్టుబడి, నీటి వినియోగం కూడా తక్కువగా ఉంటుంది.
నెల రోజులు వర్షాలు ఆలస్యమైన సందర్భంలో కేఎన్ఎం ఏడు మూడు మూడు రైతులను ఆదుకుంటోంది. telangana లో ఎక్కడైనా ఈ వెరైటీని సాగు చేయొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.